క్రీస్తు నామములో శుభములు తెలియచేస్తూ ఉన్నాం. మేము వీధుల్లో పాటలు పాడుకుంటూ వచ్చాం. యేసు లేనిచో పాపికి ఆశ్రయం లేదు. యేసు లేకపోతే పాపికి ఆశ్రయమే లేదు. పాపికి ఆశ్రయం లేదు అంటే
ముఖానికి చూపి.
యేసు ప్రభు వారు ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక తల్లి గర్భములో ఒక తల్లి గర్భములో శిశువు ఉన్నాడు. తల్లి గర్భములో శిశువు ఉన్నాడు. శిశువు ఉన్నప్పుడు ఇహలోకపు కమిటీ వారి వద్దకు నుంచి ఒక లేఖ వచ్చింది. ఏమంటే, ఓ తల్లిలోకమనే బుల్లిలోకంలో ఉన్న బుల్లోడా, స్వాగతం సుస్వాగతం అని చెప్పి ఒక లెటర్ వచ్చింది. ఉదాహరణ చెబుతున్నాను. ఆ తల్లిలోకం అనే బుల్లిలోకంలో ఉన్న బుల్లోడు అంటున్నాడు, భూలోకం లేదు, గీలోకం లేదు, నాకు ఈ లోకమే బాగుంది, నాకు ఇక్కడే బాగుంది, టయానికి పాలు, టయానికి ఫుడ్, తల్లి ఏది తింటే అదే బలం, కనుక అన్నీ కూడా నాకు ఇక్కడ అమర్చబడుతూ ఉన్నాయి. ఇంకా భూలోకం ఎక్కడుంది, ఈ లోకమే నాకు బాగుంది అని చెప్పి ఆ తల్లి గర్భంలో ఉన్నటువంటి చిన్నవాడు అన్నారు. మరలా ఇంకొక లేఖ రాశారు. ఓ తల్లిలోకమనే బుల్లిలోకమున ఉన్న బుల్లోడా, మీరు భూలోకానికి రావడం తథ్యం. తల్లిలోకంలో కొద్ది కాలమే ఉంటావు, ఎంత బాగున్నప్పటికీ కూడా, ఎంత సౌఖ్యంగా ఉన్నప్పటికీ, కానీ ఒకరోజు భూమి మీదకి రావాలి నువ్వు. అయితే నువ్వు సచ్చొస్తావో బ్రతికొస్తావో తెలుసుకో అని చెప్పి మరలా ఒక లెటర్ పంపించబడింది. అంటే దీనికి అర్థం ఏంటంటే, ప్రతి మానవుడు అనుకుంటున్నాడు ఈ లోకమే శాశ్వతము, భూలోకమే బాగున్నది, ఇది తినటానికి, త్రాగటానికి, ఎగరటానికి, వ్యసనాలు తీర్చుకోవడానికి, వ్యభిచరించటానికి, కోప్పడటానికి, ఆనందించటానికి ఈ లోకమే బాగుంది. ఇలాగే పరలోక రాజ్యం ఉన్నదంటే ఎవరు నమ్మటం లేదండి. పరలోకమా గిరలోకమా మాకు అవసరం లేదు, మాకు ఈ లోకమే బాగుంది అని అంటున్నారు. అయితే ప్రభు అన్న అంటే ఏమంటున్నా అంటే, పరలోకం అనేది ఒకటి ఉంది, అయితే ఈ లోకంలో నువ్వు చచ్చిపోయేది తథ్యం. ఎన్నాళ్ళు బ్రతికినా, తల్లి గర్భంలో ఉన్నా, భూమి మీద పడినా, వంద సంవత్సరాలు బ్రతికినా, నూట యాభై సంవత్సరాలు బ్రతికినా, ఒకరోజు ఈ భూలోకం విడత విడవలసి వస్తుంది. అయితే నువ్వు సచ్చి ఎక్కడికి వెళ్తావు? బ్రతికెళ్తావా సచ్చి వెళ్తావా?
అయితే దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది, మీరు మీ అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉండగా అని చెబుతా ఉంది. అంటే పాపముల ద్వారా మానవుడు చచ్చిపోతున్నాడు. మనిషి బ్రతుకున్నాడు కానీ జీవం లేని వాడిగా ఉన్నాడు. నిజమైన జీవం దేవుల్లో ఉన్నది. ఆ జీవం మనిషిని వెలిగిస్తూ ఉన్నది. ఆ వెలుగు పరలోకానికి తీసుకువెళ్తుంది జీవితం మార్చి. అయితే మానవుడేమనుకుంటున్నా అంటే ప్రతిరోజు కూడా ఈ భూలోకంలో ఆనందిస్తూ సంతోషిస్తూ త్రాగుతూ వ్యసనాలు తీర్చుకుంటూ రకరకాలైనటువంటి అలవాట్లతో ఈ లోకమే శాశ్వతము, సచ్చిన తర్వాత ఎవరు చూశాడు అని చెప్పి అంటూ ఉంటారు. యేసుప్రభు అన్నాడు, భూమి మీదకి ఎందుకు వచ్చాడు యేసుప్రభు అంటే పరలోకం విడిచిపెట్టి నశించిన దానిని వెదకి రక్షించటానికి వచ్చిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నీ అపరా అపరాధముల చేత, నీ అలవాట్ల చేత నువ్వు చచ్చిపోయినప్పుడు, నీవు బ్రతుకున్నావన్న మీ పేరు మాత్రమే ఉన్నా కానీ నీవు మృతువైనప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వాక్యం జీవం కలిగింది కాబట్టి ఈ వాక్యమే నీతో ఈ రోజు మాట్లాడుతుంది. నువ్వు సత్య పరలో నువ్వు సత్య నరకానికి వెళ్తావా? ఈ లోకంలోనే యేసుక్రీస్తు ప్రభు వారి వాక్యము ద్వారా బ్రతికి బ్రతికించబడి పరలోకానికి వెళ్తావా? నిన్ను నువ్వే తీర్చుకో. ఎందుకంటే రెండు దారులు ఉన్నాయి. ఒకటి పరలోకమున్నది, రెండవది పాతాళమున్నది. మానవుడు ఈ లోకంలోనికి మూడు విషయాలు ఆలోచించాలి. నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు ఇక్కడ ఉన్నాను, మరలా నేను ఎక్కడికి వెళతాను ఇలా ఆలోచన ఒక్కసారి నువ్వు ఆలోచించగలిగితే అప్పుడు నీకు తేటపరచవుడు. అందుకే ఆయన అన్నాడు, ఆయన నిత్యశక్తి, దేవత్వము, జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించటం వలన తేటపరచబడును, తేటపరచబడును. భూమి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు ఇవన్నీ కూడా ఈ ప్రకృతి ఎక్కడి నుంచి వచ్చింది అని ఆలోచించగలిగితే అప్పుడు దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. సాక్షాత్తు ప్రత్యక్షమవుతాం కాదు, కానీ నీ జీవితాన్ని మార్చడానికి పాపములో, పాప పంకిలమైన జీవితంలో జీవిస్తున్న నీవు నెమ్మది లేక, సమాధానం లేక, అనేకమైనటువంటి బాధలతో, వ్యాధులతో, రకరకాల మనశ్శాంతి లేక అనేకమైనటువంటి పరిస్థితుల్లో కుటుంబంలో బయట బాధపడుతున్నాయేమో. ఇదే జీవితం, ఇక ఈ జీవితం ఎందుకులే, దీన్ని ముగిస్తామని చెప్పి ఆత్మహత్యకు పాల్పడుతున్నావేమో. కానీ అవసరం లేదు. ప్రభు యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి ఒక నిరీక్షణ ఇచ్చాడు. ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువాన్ని విశ్వసించడం ద్వారా నీ పాపమంతా కూడా ఆయన పరిహరించగలడు. ఎందుకంటే పాపములు క్షమించుటకు ఆయనకు అధికారం ఉన్నది. ఈ లోకంలో ఏ దేవుడికి కూడా క్షమించేటువంటి అధికారము నాకున్నదే అన్న వారు ఎవరూ కూడా లేరు. ఎందుకంటే ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపంలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి దేవుడు కాబట్టి, ఆయన పరిశుద్ధమైన దేవుడు కాబట్టి, ఆయన ఆత్మస్వరూపి దేవుడు కాబట్టి, నీ ఆంతర్యాన్ని తెలిసినటువంటి దేవుడు కాబట్టి, నీ అంతరంగాన్ని కడిగేటువంటి దేవుడు ఒక్కడే. కనుక మనం ఎన్ని వేషాలు వేసినప్పటికీ కూడా, ఎన్ని భక్తి చేసినప్పటికీ కూడా నిజమైనటువంటి హృదయ మార్పు లేకపోతే మనుషులు అందుకే అంటాడు, మరి దేవుడు పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి చూడాలంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు మాత్రమే దేవుని చూచెదరు. మీరు ఎప్పుడైనా హృదయ శుద్ధి అనేటువంటి ఆలోచన ఎప్పుడైనా కలిగి ఉన్నారా? ఈ లోకమే శాశ్వతము, ఇక్కడే ఉంటాం కొంతకాలం, ఆ తర్వాత తక్కిడో బిక్కిడో గాలి గాలిలో కలిసిపోతుంది, మట్టి మట్టిలో కలిసిపోతుందని అనుకుంటున్నావేమో, అది మాత్రం పొరపాటండి. మానవుడు దేవుడి ద్వారా సృజించబడినటువంటి వ్యక్తి మట్టి ద్వారా నిర్మాణం చేసి నాసికారంధ్రంలో జీవవాయువులు ఊదినప్పుడు మనిషి జీవాత్మ అయినటువంటి దేవుడు. ఈ జీవాత్మ పరమాత్మలో చేరాలి. ఈ జీవాత్మ పరమాత్మలోనికి చేరకపోతే పాతాళానికి వెళ్ళిపోతాడు. కనుకనే ఈ భూమి మీదే నువ్వు చేసే క్రియలను బట్టి, నువ్వు చేసే భక్తిని బట్టి నువ్వు పరలోకం వెళ్తావు అనేటువంటి నిరీక్షణ నీకు ఉన్నదా? ఒకసారి ఆలోచించు, ఆలోచించాయి. ఆయన నిశ్చయ శక్తిని కనుగొను. యేసు ప్రభు అంటే ఏదో మతకర్త కాడు, మతాన్ని మార్చేవాడు కాదు, మతం మార్పిడిలు జరిగేవి కాదు. ఇది మనసు మార్చుకో, కేవలం నీ మనసు మార్చుకో, నీ బ్రతుకు మార్చుకో, నువ్వు పరిశుద్ధంగా జీవించాలని తలంపుకురా. నిన్నెవ్వరూ కూడా ఈ లోకములో మార్చలేరు. కానీ యేసు ప్రభు అన్నాడు, నేను పరిశుద్ధుడను, మీరును పరిశుద్ధులైనడి. కనుక ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తం ఆ భూమి మీద ఒలికించడానికి ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరముల క్రితం మధ్యాధార సముద్రంలో భూమి మీద సెంటర్ పాయింట్ లో యేసుక్రీస్తు ప్రభువారు ఉద్భవించారు. అక్కడి నుంచి నలుదిశలా యేసుక్రీస్తు ప్రభువారు సువార్త ప్రకటించబడుతూ ఉంది. నమ్మి రక్షించ నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని తెలియజేస్తా ఉంది. కనుక నువ్వు నమ్మగలిగితే నీ జీవితం మార్పు చెందుతుంది. ఇప్పటి వరకు ఎవరు నిన్ను మార్చలేదా? నిన్ను నువ్వు మార్చుకోలేదా? అనేక పరిస్థితుల్లో కృంగిపోయి ఉన్నావా? ఇక ఈ జీవితం వ్యర్థం, ఈ లోకం విడిచిపెడదాం అనుకుంటున్నావా? వద్దు. యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు, నీ హృదయాన్ని మార్చగలడు. ఆయన వద్దకు నీ పాపాన్ని ఒప్పుకో, విడిచిపెట్టు, అప్పుడు నువ్వు కనికరించబడతావు. యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడతావు. ఈ లోకం శాశ్వతం కాదు, ఇది కొద్ది కాలం నటి నశించిపోయేటువంటి లోకం. లోనే ఉండి జీవించాలనుకుంటున్నావేమో, ఏదో ఒక రోజు ఇక్కడ చచ్చిపోతావు, మరలా నీ ఆత్మ వెళ్ళాలి. కనుక నా ఆత్మ ఎక్కడికి వెళుతుంది అనేది యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. పాతాళంలో ఉన్నటువంటి ధనవంతుని చూపించాడు, మరి పరిచయ పరిశుద్ధమైనటువంటి దేశంలో ఉన్నటువంటి లాజరును చూపించాడు. అదేవిధంగా నీ జీవితాన్ని మార్చుకో, నీ అలవాట్లను మార్చుకో, నీ సహవాసాన్ని మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు నీలోనికి వస్తాడు. ప్రభువా, నేను పాపిని అని ఒక మాట చాలు. నువ్వు చేసిన పాపములన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు పరిహారం యేసు ప్రభు రక్తంలోనే ఉన్నది. దాని కొరకే కల్వరి శిలువలో ఆయన పరలోక మానవ పాప పరిహారం కొరకు విలువైనటువంటి రక్తాన్ని చిందించాడు. ఆ రక్తంలో ప్రతి పాపమును మరి కడిగి పవిత్రపరచగలిగినటువంటి దేవుడు ఆయన ఒక్కడు మాత్రమే చేయగలడు. కానీ ఎవ్వరు కూడా చేసేటువంటి అధికారం ఎవరికి కూడా లేదు. నేను కూడా ఒకప్పుడు నేను ఎంతో భక్తి చేసేవాడిని. చక్కగా ఆ రోజు మానసిక ఒత్తిడితో జీవిస్తున్నప్పుడు, నెమ్మది లేనప్పుడు, మరి దిక్కుతోసినటువంటి పరిస్థితుల్లో, ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను కూడా ఇట్లాగే భక్తి చేస్తూ వచ్చా, వేషాలు భక్తి వేషాలు వేస్తూ వచ్చాను. వేస్తూ వచ్చినప్పటికీ కూడా నాలో మార్పు జరగలేదు. శివాలయానికి వెళ్ళి అక్కడ పాలాభిషేకం చేయిస్తే నీ పాపము పోతుంది, నీకు మనశ్శాంతి కలుగుతుందంటే ఆ రోజు శివాలయానికి వెళ్ళి పాలాభిషేకం చేయించాను. అంతేగాని బయటకు వచ్చి మరలా నా బతుకు ఏమాత్రం కూడా మార్చుకునేటువంటి పరిస్థితి, నన్ను నేను మార్చుకోలేకపోయాను. ఎప్పుడైతే దేవుడు వాక్యముతో మాట్లాడుతూ వచ్చాడో ఆ వాక్యము ద్వారా నేను మారు మనసు పొందాను. ఏమని మాట్లాడాడు? నా కుమారుడా, నీ హృదయం నాకెమ్ము, నా మార్గములు నీ దృష్టికి ఇంపుగా ఉండనిమ్ము. వేస్తే లోతైన గొయ్యి, పరస్త్రీ ఇరుకైన గుంట, దోచుకున్న వారు పొంచినట్టు అది పొంచి ఉంటుందని ఆ రాత్రి నాతో మాట్లాడినప్పుడు నేను మారు మనసు పొందాను. నా పాప జీవితం అంతా దేవుడి దగ్గర ఒప్పుకున్నాను. ఏడ్చి ఏడ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు యేసుక్రీస్తు ప్రభువులో నడుస్తూ వస్తున్నాను. ఆయన నన్ను పవిత్రంగా పరిశుద్ధంగా నడిపిస్తూ ఉన్నాడు. ఈ రోజు నేను చనిపోయినా పరలోకం వెళ్తాననేటువంటి విశ్వాసంతో జీవిస్తూ ఉన్నాను. కనుక నేను ఏమని అనుకుంటున్నావేమో, పరలోకం లేదు గిరలోకం లేదని ఆ తల్లి గర్భంలో ఉన్న పిల్లడు అన్నట్టుగా అలా అనుకోవద్దు ప్రియుడా. నువ్వు చనిపోతావు ఒక రోజుని, ఎక్కడికి వెళ్తావో భూమి మీద జీవంలో ఉన్నప్పుడే జీవించినప్పుడే నీవు ఆలోచన కలిగి జీవించు. ఆయన నిత్య శక్తిని గురించి ఆలోచించి ఆయన నీలోనికి వస్తాడు, నిన్ను బాగు చేస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, నిన్ను పరలోకానికి వారసుడిగా చేస్తాడు. దాని కొరకే ఈ శుభవార్త తెలియబడింది, తెలియచేయబడింది. నీవు విశ్వసించు, నీ కుటుంబం కూడా విశ్వసించబడుతుంది. అప్పుడు నీవు నీ కుటుంబం పరలోక రాజ్యములకు హక్కుదారులు కావాలని ప్రేమతో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇదే సత్యమైన సువార్త. నమ్మండి, రక్షణ పొందండి.
థామస్ గారు.
ప్రేమగల తండ్రి ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, ఈ రాత్రికాల సమయంలో సహోదరుడి చేత ఎన్నో గొప్ప విషయాలు తెలియపరిచినందుకై స్తోత్రములు. మరి లోకంలో రెండు లోకాలు ఉంటాయి ఉంటాయని తెలియపరచ మరి ఈ లోకంలో జీవించే జీవితాన్ని బట్టి అది ఏర్పరచబడుతుందని ఎంతో స్పష్టంగా మాట్లాడుతూ వచ్చాడు.
సరిగ్గా
అందుని బట్టి స్తోత్రాలు. ఇదిగో ముందుకు వెళ్తున్నాము. మరి మీకు ఎక్కడ మరి ఈ సత్యమైన వాక్యాన్ని తెలియపరచాలో మమ్మల్ని బలపరచమని, పోతుండగా మీ కాపుదలను భద్రపరచమని యేసునామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్.
అడ్రస్.
ప్రియమైన వారులారా, ఇంకా మీరు విలువైనటువంటి దేవుని మాటలు వినాలంటే మనకు సమీపంలోనే కళ్యాణ మండపానికి దగ్గరలో ఉంటుంది సీయోను ప్రార్థనా మందిరం. అక్కడ సేవకులు ఉంటారు, మీ కొరకు ప్రార్థన చేస్తారు. వారి కూడికలు ఉంటాయి. ఎలాంటి మీ సమస్యలు ఉన్నప్పటికీ కూడా దైవ సేవకుల ద్వారా ప్రార్థన చేయించుకుని దేవుని యొక్క ఆశీర్వాదం పొందాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. వారి కూడికలు ఉంటాయి. మంగళవారం ఉంటుంది, గురువారం ఉంటుంది, శనివారం ఉంటుంది. నియామక కూడి కూడికల్లో మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.